भागो! भागो!
ओ भाई,
अबे तो भागो, भागो, भागो! अबे वो पाँच छह बहनचोद आर्मी वाले मर गए होंगे, पाँच छह तो बहनचोद।
एक मिनट आया क्या? अबे बाहर।
भाई, गांड ही फट गई भाई। अरे भाई साहब, अरे भाई साहब, हरे राम, हरे राम, हरे राम, हरे राम।
ఓం శ్రీమాత్రే నమః. అద్భుతాలకు ఆలవాలం మన అలంపురం ఆలయాలు. అలంపురం అనగానే అష్టాదశ శక్తి పీఠాల్లో ఐదో శక్తి వంటి జోగులాంబ అమ్మవారు మనకు జ్ఞప్తికి వస్తారు. మిగతా స్త్రీ దేవతామూర్తులు పార్వతి, అలా ఎన్నో దేవతామూర్తుల విగ్రహాలు చూస్తాం. అక్కడ కనిపించే ఆ యొక్క విగ్రహాలకు జోగులాంబ అమ్మవారికి చాలా వైవిధ్యభరితంగా, చాలా భిన్నంగా ఉంటాయి. మిగతా అమ్మవారు శాంతి స్వరూపులుగా ఉంటారు. ఇక్కడ అమ్మవారు మనకు రౌద్రవీక్షంగా ఉంటుంది. ఈ అమ్మవారిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమి అంటే, అమ్మవారు ఎలా ఉన్నారంటే, ఇక్కడ నిజానికి ఈ అమ్మవారు జోగులాంబ విగ్రహంగా నేను మీకు చూపిస్తున్నాను. అమ్మవారి గర్భాలయంలో కొలువుదీరంటే ఆ యొక్క మూల విరాట్ నేను మీకు చూపించలేను కాబట్టి అమ్మవారు అదే ఆ యొక్క వీళ్ళిద్దరు అమ్మవారి ద్వారపాలకులు. మనం చెప్తాం సారూప్య, సాలోప్య, అలా. అంటే ఈ సారూప్య అదే అవతారంలో ఆకృతిలో అమ్మవారు ఇక్కడ ఉన్నారు మనకు. అయితే అమ్మవారు ఎలా ఉంటుందంటే, లంబస్తనే వికృతాక్షీం ఘోర రూపాం మహాబలాం ప్రేతాసన సమారూఢాం జోగులాంబాం నమామ్యహం. లంబస్తనేం అంటే పెద్ద పెద్ద స్తనాలు కలిగి ఆ యొక్క పాలన అంటే ఈ యొక్క లోకంలో ఉండేటువంటి సకల ముక్కోటి జీవరాశులను కూడా అమ్మవారు పాలిస్తూ పరిపాలిస్తున్నారు. వికృతాక్షీం అంటే భయంకరమైన కళ్ళు, ఘోర రూపం చూడడానికి రౌద్ర వీక్షణం, ప్రేత మహాబలం అంటే అమ్మవారు చాలా శక్తివంతమైన, ప్రేతాసన సమారూఢ చూడండి అమ్మవారు ఎలా కూర్చుంది ఆసనం. మిగతా దేవతామూర్తులేమో వాహనాల మీద లేకుంటే ఆ యొక్క పద్మ మీద.